అందరికీ నమస్కారం. అందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి టీడీపీ రెండవ జాబితానైతే విడుదల చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా నాంచకుండా రెండు ఆ రెండు జాబితాల్లోనే నూట ఇరవై ఎనిమిది మందిని ప్రకటించి తెలుగుదేశం పార్టీ తమకు గెలుపుపై ఉన్న విశ్వాసాన్ని అయితే వ్యక్తం చేసింది. ఆల్రెడీ మొదటి లిస్టులో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించారు, మనందరికీ తెలిసిందే. రెండవ లిస్టులో ముప్పై నాలుగు మంది, అంటే మొత్తంగా నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. వాస్తవానికి పొత్తులో సీట్లు పోగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాలు నూట నలభై నాలుగు స్థానాలు. ఈ నూట నలభై నాలుగు స్థానాల్లో ఆల్రెడీ నూట ఇరవై ఎనిమిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. కేవలం పదహారు స్థానాలకు మాత్రమే ఇంకా అభ్యర్థులను ప్రకటించడం అనేది పెండింగ్గా మిగిలింది. పోటీ తీవ్రంగా ఉన్న ఆ ప్రాంతాల్లోనైతే దీన్ని కొంచెం హోల్డ్ చేసినట్టుగా కనపడుతుంది. ఇది కూడా ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే ఆ తరువాత తదుపరి జాబితాను కూడా తెలుగుదేశం పార్టీ విడుదల చేసే అవకాశం ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి దాదాపు పది జాబితాలు విడుదల చేసినా వంద మందిని ప్రకటించలేని పరిస్థితి. అంటే గెలుపు మీద విశ్వాసం ఉన్న టీడీపీకి అలాగే గెలుపు మీద విశ్వాసం లేని వైసీపీకి మధ్య ఉన్న తేడా అయితే ఆ ఇదే. ఆ ముప్పై నాలుగు స్థానాలు ఏంటి, ఏ ఏ నియోజకవర్గానికి ఎవరికి కేటాయించారనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. సో ఇదే టీడీపీ విడుదల చేసినటువంటి సెకండ్ లిస్టు. నర్సన్నపేటకు వచ్చేటప్పటికి బొగ్గు రమణమూర్తి, గాజువాక పల్లా శ్రీనివాసరావు, చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజుకైతే కేటాయించడం జరిగింది. ఇక మడుగుల పైలా ప్రసాదు, ప్రత్తిపాడు వరపుల సత్యప్రభ ఆయన భార్యకైతే కేటాయించడం జరిగింది. రామచంద్రాపురం వాసంశెట్టి సుభాషు, అలాగే రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి. నిన్నటి వరకు కూడా దీని మీద కొంచెం సందిగ్ధత ఉంది, బుచ్చయ్య చౌదరికి ఈసారి సీట్ ఇవ్వట్లేదనో ఆ లేదా పొత్తులో జనసేనకి వెళ్ళిపోయిందనో రకరకాల విమర్శలు వచ్చాయి. బట్ వాటన్నిటిని చెక్ పెడుతూ బుచ్చయ్య చౌదరికి అయితే సీటు కేటాయించడం జరిగింది. ఇక రంపవరం రంపచోడవరం ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి మిర్యాల శిరీష్ని అయితే కేటాయించారు. ఇక కొవ్వూరు ఎస్సీ ముప్పిడి వెంకటేశ్వరరావు, ఈయన గతంలో గోపాలపురం నుంచి పోటీ చేశారు. బట్ ఇప్పుడు గోపాలపురంలో మద్దిపాటి వెంకటరాజుకి ఇచ్చిన నేపథ్యంలో ముప్పిడి వెంకటేశ్వరరావుని పార్టీకి పాపం కట్టుబడి ఉన్నాడు ఒబీడియంట్గా, ఈయన్ని ఆ కొవ్వూరు అయితే పంపడం జరిగింది. ఇక దెందులూరు చింతమనేని ప్రభాకర్, సో దీని మీద కూడా నిన్న మొన్నటి వరకు అనేక విమర్శలు వచ్చాయి. వాళ్ళ కూతురికి ఇస్తున్నారని, బంధువులకి ఇస్తున్నారని, చింతమనేని పోటీ చేయటం లేదని ఆ రకరకాల విమర్శలు వచ్చాయి. వాటన్నిటికీ కూడా చెక్ పెడుతూ ఆ చింతమనేని ప్రభాకర్కి అయితే సీటు కేటాయించడం జరిగింది. ఇక పెదకూరపాడు భాష్యం ప్రవీణ్కి అయితే ఇచ్చారు. గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ వచ్చేటప్పటికి ఆ మహమ్మద్ నజీర్ అయితే, ఇక గురజాల అనేది యరపతి శ్రీనివాసరావు అందరికీ తెలిసిందే. కందుకూరు ఇంటూరు నాగేశ్వరరావు ఇది కూడా ఎక్స్పెక్టెడే. మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, అలాగే గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామ్ నారాయణ రెడ్డి. సో ఆత్మకూరు మాత్రం ఆనం రామ్ నారాయణ రెడ్డి. ఇక కొవ్వూరు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, ఇది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వేమి కొవ్వూరు, దీనికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఇక వెంకటగిరి కురుగొండ్ల లక్ష్మీప్రియకి ఇచ్చారు. కమలాపురం పుత్తా చైతన్య రెడ్డి, కడప కడపలో ఆ పుత్తా చైతన్య రెడ్డికి అయితే ఆయన సీనియర్ లీడర్ ఉన్నాడు, ఆయన తనయుడికి అయితే ఈసారి టికెట్ ఇచ్చినట్టుగా ఉంది. ఇక ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి, ప్రస్తుతం ప్రొద్దుటూరులో వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తికి ఆ వరదరాజుల రెడ్డి రాజకీయంగా గురువు.
సో అంటే గురు శిష్యుడి మీద గురువు పోటీ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈయన దగ్గర రాజకీయ వనమాలు నేర్చుకున్న వ్యక్తే ప్రస్తుతానికి అక్కడ ఆ వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో చంద్రబాబు గారు ఈయన ఏజ్ పెద్దదైనప్పటికీ కూడా ఆ కావాలనే తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ వచ్చేటప్పటికి గిత్త ఆ జయసూర్యకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇదే సమయంలో ఎమ్మగనూరు చూసుకుంటే మనం జయ నాగేశ్వర రెడ్డి, మంత్రాలయం రాఘవేంద్ర రెడ్డి, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, కదిరి కందికుంట యశోదాదేవి, మదనపల్లి షాజహాన్ బాషా, అలాగే పుంగనూరు అంటే పుంగనూరు అంటే మనకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద తెలుగుదేశం పార్టీ నుంచి చెల్లా రామచంద్రారెడ్డి అంటే అలియాస్ బాబు, బాబు అంటే ఎక్కువ మందికి అర్థమవుద్ది. సో బాబు పోటీ చేస్తున్నారు. చంద్రగిరి పులివర్తి నాని, ఆ అసలు పేరు వచ్చేసి వెంకటమణి ప్రసాద్, బట్ పులివర్తి నాని అంటే అందరికీ అర్థమవుద్ది. సో చంద్రగిరి అయితే ఇవ్వడం జరిగింది. శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, అలాగే సత్యవేడు కోనేటి ఆదిమూలానికి, అలాగే పూతలపట్టు డాక్టర్ కలికిరి మురళీమోహన్కి అయితే ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు టీడీపీ మరికొంత లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి, గతంలో ఎప్పుడూ లేదు, ఆ టీడీపీ ఒక నూతన విధానానికి అయితే తెరదీసింది. అభ్యర్థుల వయసు కానివ్వండి, లేదా స్త్రీ పురుషులు కానివ్వండి, వారి విద్యార్హత కానివ్వండి, ఇటీవల టీడీపీ ప్రకటించుకుంటూ వస్తుంది. ఈ ముప్పై నాలుగు సీట్లను మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదేళ్ల వయసు ఉన్న సీట్లు రెండు ఉన్నాయి, ముప్పై ఆరు నుంచి నలభై ఐదేళ్ల వయసు ఉన్న సీట్లు ఎనిమిది ఉన్నాయి, నలభై ఆరు నుంచి అరవై ఏళ్ల వయసు ఉన్న సీట్లు పంతొమ్మిది ఉన్నాయి, అరవై ఒకటి నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్న సీట్లు మూడు, డెబ్బై ఐదు ప్లస్ ఉన్న సీట్లు రెండు. అంటే సిక్స్టీ తర్వాత కేవలం ఐదు సీట్లు మాత్రమే ఉన్నాయి. వాస్తవానికి గతానికి భిన్నంగా ఇప్పుడు కొంత యువతనే ఎన్నుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ముప్పై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యలోనే మెజారిటీ సీట్లు దాదాపు ఇరవై ఏడు సీట్లనైతే ఈ ముప్పై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్యలోనే ఇవ్వటం జరిగింది. ఇక సిక్స్టీ ప్లస్ తర్వాత ఉన్న సీట్లు కేవలం ఐదు మాత్రమే ఉన్నాయి. ఇక పురుషులు స్త్రీలను చూసుకుంటే పురుషులు ఇరవై ఏడు మంది ఉన్నారు, స్త్రీలు ఆ ఏడు మంది అయితే ఉండటం జరిగింది. ఇక అభ్యర్థుల విద్యార్హతను కానీ మనం ఒకసారి పరిగణలో తీసుకుంటే పిహెచ్డి చేసిన వాళ్ళు ఒకరు ఒకరున్నారు ఈ ముప్పై నాలుగు మందిలో. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీ పీజీ చేసిన వాళ్ళు పదకొండు మంది ఉన్నారు. గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ చేసిన వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ మీద మొత్తంగా ఇరవై మంది ఇక్కడే ఉన్నారు మనకి. ఇక ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఎనిమిది మంది ఉంటే టెన్త్ క్లాసు లేదా అంతకంటే తక్కువ చదివిన వాళ్ళు ఐదు మంది మాత్రమే ఉన్నారు. అయితే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో బహుశా విద్యార్హతలు తక్కువ ఉన్న వాళ్ళు ఉండుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మ్యాక్సిమం విద్యార్హత ఉన్నవారికే కనీసం డిగ్రీ ఆ స్థాయి అంతకంటే ఎక్కువ చదివిన వాళ్ళే ఎక్కువగా ఉన్నట్టుగైతే కనపడుతున్నారు. గతంలో ఎప్పుడూ లేదు, బట్ టీడీపీ మొట్టమొదటిసారిగా ఈ నూతన విధానానికైతే తెరదీసింది. ఇది మొత్తంగా ఈ ముప్పై నాలుగు మందిని ప్రకటించడంతో టీడీపీ మొత్తం జాబితా నూట ఇరవై ఎనిమిదికి చేరింది. పొత్తులో నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేస్తుంటే నూట ఇరవై ఎనిమిది ఆల్రెడీ ప్రకటించారు. కేవలం పదహారు సీట్లు మాత్రమే ప్రకటించాల్సి ఉంది. పదహారు సీట్లను కూడా నోటిఫికేషన్ ఇంకా నాలుగైదు రోజులు పట్టే సమయం ఉందని చెబుతున్న నేపథ్యంలో ఈ లోపే ప్రకటించే అవకాశం ఉంది. ఎక్కడైతే కొన్ని సీట్ల మీద ఇంకా కొంచెం సందిగ్ధత ఉందో, అలాగే మరికొన్ని సీట్ల మీద ఎక్కడైతే పోటీ తీవ్ర స్థాయిలో ఉందో అలాంటి ఆ స్థానాల్లో అయితే కొంచెం హోల్డ్ చేసి వాళ్ళందరినీ మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఇక కొసమెరుపు ఏంటంటే టీడీపీ నుంచి వ్యతిరేకత అనేది ఎక్కడా లేదు. వైసీపీలో చూసుకుంటే అందరూ పారిపోయేవాళ్ళే, టికెట్లు రాలేదని వేరే వేరే పార్టీలు జంప్ చేసేవాళ్ళే. బట్ టీడీపీ విషయంలో అలా జరగలేదు. నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను ప్రకటించినప్పటికీ కూడా ఎక్కడా కూడా యాంటీ రాలేదు. ఒకటి అరా ఎక్కడైనా ఉన్నప్పటికీ కూడా వారితో అధినేత మాట్లాడి మొత్తాన్ని కూడా సముదాయించే ప్రయత్నం చేశారు. వాస్తవానికి టీడీపీలో ఆ పొత్తులో సీట్లు పోయిన తర్వాత కొంత వ్యతిరేకత వస్తుంది, వాళ్ళంతా పార్టీలు మారతారని అందరూ భావించారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా. బట్ అది జరగకుండా చంద్రబాబు గారు తన రాజకీయ చాణక్యత ఇక్కడ ప్రదర్శించారు. తన పార్టీలో పొత్తులో సీట్లు కేటాయించినప్పటికీ కూడా తన పార్టీలో ఎటువంటి వ్యతిరేకత రాకుండా రాజకీయ చాణక్యాన్ని ఇక్కడ ప్రదర్శించారు. తన రాజకీయ నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఏంటనేది, జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అనుభవం లేకపోవడం ఏంటనేది ఈరోజు ఆ బయటపడింది. నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని సంకలు గుద్దుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు అభ్యర్థులను ఆపలేకపోతున్నాడు. కానీ ఇరవై మూడు సీట్లతోనే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు నూట నలభై నాలుగు సీట్లకు అభ్యర్థులను ప్రకటించినా ఒక్క సీట్లో కూడా ఎక్కడ యాంటీ రాలేదు. ప్రతి ఏదైతే పొత్తులో సీట్లు ఇచ్చినప్పటికీ కూడా అక్కడ కూడా యాంటీ రాకుండా చూసుకుని వారందరికీ ఓటు మళ్ళే విధంగా చేసినటువంటి చాణక్యత చంద్రబాబు గారిది. విజన్ అంటే ఎలా ఉంటుందంటే, చంద్రబాబు గారు సాధారణంగా పరిపాలన మీద దృష్టి పెట్టడం వల్ల వీటి మీద పెద్దగా దృష్టి పెట్టట్లేదు. కానీ వాస్తవానికి పోల్ మేనేజ్మెంట్ మీద చంద్రబాబు గారు కన్నా దృష్టి పెడితే ఆయన చేసినంతగా దేశంలో మరొకరు పోల్ మేనేజ్మెంట్ చేయలేరనేది జగమెరిగిన సత్యం. ఏది ఏమైనప్పటికీ తాజా లిస్టుతో నూట ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులను అయితే తెలుగుదేశం పార్టీ ప్రకటించడం జరిగింది.